శ్రీమాత్రే నమః. ఇంట్లో ఐశ్వర్యం వృద్ధి చెందాలి అంటే మూడు పనులు ఎప్పుడూ జరుగుతూ ఉండాలి అని దేవీ భాగవతంలో స్వయంగా అమ్మవారే చెప్పడం జరిగినది. ఐశ్వర్యం ప్రబలంగా నిలబడాలి అంటే ఇవి చేసి తీరాలి. అందులో మొట్టమొదటిది, ఇంట్లో తులసి చెట్టు ఎండిపోకుండా చూసుకోవాలి. ఇంట్లో ఉన్నటువంటి తులసి చెట్టు ఎండిపోతున్నది అనే అనుమానం వచ్చిందో వెంటనే మార్చాలి. అంటే ఎండిపోయిందాకా ఉండొద్దు, ఎండిపోకముందే దాన్ని మార్చేటువంటి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా తులసి చెట్టు దగ్గర ప్రతిరోజు ఉదయము మరియు సాయంత్రము సంధ్యావేళలో దీపము వెలుగుతూ ఉండాలి. అది ఈ రెండు కూడా అత్యంత ప్రధానమైనటువంటి కర్తవ్యములు. ఇంట్లో సింహాసనము దగ్గర యజమాని చేత దీపం వెలిగించబడుతూ ఉండాలి. అంటే కులదేవత దగ్గర ఎప్పుడూ కూడా దీపం వెలిగించబడుతూ ఉండాలి. అది వీలైతే యజమాని వెలిగిస్తే అత్యంత శ్రేయోదాయకము. ఇక అతనికి వీలు పడదు ఉద్యోగరీత్యా అంటే స్త్రీలు వెలిగించవచ్చు. ఇక రెండవది, బ్రాహ్మణ సేవ జరుగుతూ ఉండాలి. బ్రాహ్మణులకు సమారాధన చేయడం, వేదం వినడం ఇలాంటివి చేస్తూ ఉండాలి. బ్రాహ్మణ సేవ అంటే గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తాత్ సుఖినో భవంతు అంటుంది శాస్త్రం. గోవులు బ్రాహ్మణులు ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో అప్పుడు సమస్త లోకములు కూడా హాయిగా ఉంటాయి. కాబట్టి బ్రాహ్మణులను దూషించకూడదు. వారికి చేతనెంత సహాయం చేయాలి. ఊళ్ళో అర్చకులు ఉంటారు, చక్కగా దేవాలయానికి వెళ్ళినప్పుడు వారిని పరిశీలించాలి. ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా వారిని గౌరవిస్తూ ఉండాలి. వారి ఉన్నటువంటి అవసరాలను తీర్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఇవేమి ఇవ్వచేటువంటి చేత కాకపోతే, అంతటి శక్తి లేకపోతే వారిని గౌరవాస్పదంగా పరికరిస్తూ ఉండాలి. అప్పుడప్పుడు కాసిన్ని బియ్యం పెడుతూ ఉండడము, వీలైనంత సహాయం చేస్తూ ఉండడము, వారికి సేవ చేస్తూ ఉండడము అనేది చేస్తూ ఉండాలి. మహాత్ములు వచ్చినప్పుడు, గ్రామంలోకి మహాత్ములు వచ్చినప్పుడు వారికి విడిది చేసేటువంటి ప్రయత్నం చేయాలి. మనకి ఏదైనా వాహనం ఉంటే, గొప్ప వాహనం ఉంటే ఆ వాహనాన్ని ప్రయత్నపూర్వకంగా వారి సేవలో నియోగించాలి. ఇలా చేస్తూ ఉండడం వలన తన ఇంటిని ఆ యొక్క గొప్ప గొప్ప కార్యాలకు నిలయంగా మారుస్తూ ఉండాలి. అప్పుడప్పుడు సత్సంగాలు చేస్తూ ఉండాలి. ఇంట్లో శుభకార్యాలు చేస్తూ ఉండాలి. వ్రతములు వంటివి చేస్తూ ఉండాలి. భజనలు వంటివి చేస్తూ ఉండాలి. గ్రామంలో దేవాలయంలో సేవ చేస్తూ ఉండాలి. దేవాలయ సేవ కూడా చాలా ఉత్తమమైనది. దేవాలయ సేవ అంటే ఊడ్చడము, కడగడము, దేవుడికి ఏదైనా ఆ పాత్రలు శుభ్రం చేసేటువంటి పని ఉంటే అప్పుడప్పుడు వెళ్ళి అక్కడ కూర్చుంటూ ఉండాలి. దేవాలయానికి వెళ్ళడం అంటే వ్యాపారం కాదు. వెళ్ళడము, దేవుణ్ణి ఏదో కోరిక కోరుకోవడము, ఇంటికి రావడం ఇది కాదు. దేవాలయానికి వెళ్ళి అక్కడ కూర్చొని ఏ దేవాలయానికి వెళ్ళామో ఆ దేవుడి యొక్క రూపాన్ని మనం చూసి దాన్ని ధ్యానం చేస్తూ ఆ నామాన్ని ఒక 10 నిమిషాలు స్మరణ చేస్తే అప్పుడు అసలైనటువంటి ఫలితం వస్తుంది. ఇలా బ్రాహ్మణ సేవ, దైవ సేవ, ఈశ్వర సేవ పురాణ సేవ, నిత్యము ఏదో ఒక పురాణాన్ని చదవడం కానీ వినడం కానీ ఒక్క శ్లోకాన్నైనా చదవడం కానీ చేస్తూ ఉండాలి. తద్వారా రుణము అనేది తీరిపోతూ ఉంది. పితృ రుణము తీర్చుకునేందుకు గాను పితృసేవ అనేది తెలుసు. పితృదేవతల అనుగ్రహం లేకపోతే వంశం వృద్ధి చెందదు. కాబట్టి తల్లిదండ్రులను సేవిస్తూ ఉండాలి, వారిని గౌరవిస్తూ ఉండాలి, వారి కార్యక్రమంలో వారి తిథుల యందు శ్రద్ధగా చేస్తూ ఉండాలి. ఇవి చేయడం ద్వారా చక్కగా లక్ష్మీ వృద్ధి అనేది జరుగుతుంది. ఇక మూడవది ముఖ్యమైనది, లక్ష్మీదేవి స్థిరమైన నివాసమును ఎవరు అపేక్షిస్తున్నారో వారు కారణము లేకుండా, అంటే ఆరోగ్యంతో లేకపోతే వేరు విషయం, కానీ ఆరోగ్యంతో ఉండి కూడా మధ్యాహ్నం నిద్రపోతున్నారు అంటే వారిని లక్ష్మీదేవి వారి ఇంట నివాసం ఉండదు. అంటే బద్ధకమును వదిలించుకోవాలి అని అర్థము. ప్రాతకాలమున సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేవాలి, మధ్యాహ్నం పూట నిద్రించకూడదు. అదేవిధంగా సంధ్యాకాలంలో, సాయం సంధ్యాకాలంలో నిద్రించకూడదు. మంచములు అనేవి తలుపుకు ఎదురుగా వేసి ఉంచకూడదు. వెనుక గుమ్మమును సాయంత్రం పూట తెరిచి ఉంచకూడదు. ఎందుకంటే ముందు గుమ్మం ద్వారా లక్ష్మీదేవి వస్తుంది సాయంత్రం కాలంలో, వెనుక గుమ్మం ద్వారా జ్యేష్ఠాదేవి వస్తుంది. కాబట్టి వెనుక గుమ్మమును మూసి, అంటే ఒక్క సింహద్వారమును మాత్రమే సాయంత్రం పూట తీసి ఉంచాలి. దీపం ముట్టించి చక్కగా ఒక ప్రధాన ద్వారమును తీసి ఉంచితే చక్కగా లక్ష్మీత్వము అనేది ఇంట్లో ఫామ్ అవుతుంది. పాజిటివ్ ఎనర్జీస్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. అప్పుడు ఇంట్లో గుగ్గిలంతో పొగ వేసుకుంటూ ఉంది, చాలా మంచి వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో అనవసరంగా గొడవ పడడము, వస్తువులను చిందరవందరగా పడవేయడము, గుమ్మానికి ఎదురుగా ఆ యొక్క చెప్పులను పొరకలను పెట్టడము వంటివి చేయకూడదు. అలాంటివి చేసినా కూడా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. వీటితో పాటుగా లక్ష్మీ అష్టోత్తరమును నిత్యము పారాయణ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహము మగవారికి ఎక్కువగా కావాలండి. చాలామంది అనుకుంటారు లక్ష్మీ అష్టోత్తరం ఆడవారు చదవాలని. శుక్రగ్రహ అనుగ్రహం లేకపోతేనే మగవారి డెవలప్మెంట్ అనేది కాదు. ధనం అనేది మగవారికి ఎంతకు రావట్లేదు, చేసిన పనుల్లో విఫలమవుతున్నారు, వారికి చేసే పనుల్లో సక్సెస్ రావట్లేదు అంటే శుక్రగ్రహం అనుకూలించట్లేదని అర్థము. ఆడవారికి కుజగ్రహం అనుకూలించట్లేదని అర్థము. కాబట్టి మగవారు శుక్రగ్రహానుగ్రహం కోసం లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రమును చదవండి. నిత్యము అద్భుతమైనటువంటి ఫలితములను పొందుతారు. ఇవి ఆచరించండి, అద్భుతమైనటువంటి ఐశ్వర్యమును, ఆనందమును, సంతానమును, సుఖ సౌభాగ్యములను పొందుతారు. ఒక్క డబ్బు మాత్రమే కాదు, అష్టైశ్వర్యములను కూడా పొందుతారు. అందులో సందేహమే లేదు అని స్వయంగా దేవి భాగవతంలో ఆ అమ్మవారు చెప్పినది. ఇందులో మూడు అంశాలు అమ్మవారు దేవి భాగవతంలో చెప్పారు. మిగతావన్నీ కూడా అనేక పురాణములలో చెప్పినటువంటి విశేషంలో క్రోడీకరించి మీకు చెప్పడం జరిగినది. చాలా విలువైనటువంటి విషయములు ఇందులో ఉన్నాయి. దీపాన్ని ఆవు నేతితో వెలిగించేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా మరింత అద్భుతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఫామ్ అవుతూ ఉంటుంది. చక్కటిగా చినిగిపోయినటువంటి వస్త్రములను ధరించడము, విడిచినటువంటి వస్త్రములను ధరించడము, చిరిగిపోయినటువంటి పక్క బట్టలను వేసుకోవడం, ఇవి కూడా దారిద్ర్యానికి హేతువులు అవుతాయి. కాబట్టి అవి కూడా వీలైనంతగా అవాయిడ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నోటి వెంట ఎప్పుడూ కూడా పాజిటివ్ వర్డ్స్ రావాలి, నెగిటివ్ వర్డ్స్ రాకూడదు. కఠినమైనటువంటి పదాలు వాడకూడదు నోటి వెంట. అవసరమైతే తప్పదు, కానీ అనవసరంగా ఇష్టం వచ్చినప్పుడు పడితే అప్పుడు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే అది కూడా నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో ఫామ్ చేస్తుంది. కాబట్టి చక్కగా పాజిటివ్నెస్ ఇంట్లో ఎంత ఫామ్ చేస్తే అంతలా ఇంట్లో లక్ష్మీ వృద్ధి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆ విధంగా ఆచరించండి, సకల శుభాలు కలుగుతాయి. స్వస్తి. జై శ్రీరామ్.